నమస్తే, welcome to real story. కంచంలో చేపల పులుసు వడ్డించినట్టే వడ్డించి భర్త కంఠంలో ఊపిరి నాపేసింది. కొసరు కొసరు అంటూనే మొగుడి ప్రాణాన్ని తీసేసింది. ఇప్పుడే వస్తాను అని వంటింట్లోకి వెళ్లి మారణాయుధంతో తిరిగొచ్చి మట్టు పెట్టేసింది. ఏకంగా మాజీ డీజీపీనే చంపేసింది భార్య. కర్ణాటక మాజీ DJP ఓం ప్రకాష్ హత్యలో తేలిందేంటి, తేలాల్సిందేంటి? ఇదే ఇవాల్టి రియల్ స్టోరీ. ఆస్తి గొడవనా, అసూయనా, మనోరోగమా, పక్కా పన్నాగమా, తల్లి కూతురేనా, మూడో వ్యక్తి ఉన్నాడా? మాజీ DJP మర్డర్ పై ఇంకా అనేక ప్రశ్నలు, సమాధానాలేంటి?
DGP, director general of police, ఉద్యోగ ప్రస్థానంలో మైలురాయిలాంటి హోదా. ఎన్నో దశలు దాటితేనే గాని ఈ అత్యున్నత స్థాయికి చేరతారు ఐపీఎస్లు. ఇక్కడ కనిపిస్తున్న ఈయన కూడా ఒకప్పుడు డీజీపీనే. పోలీస్గా ఎంత కఠిన సాధనతో రాటుదేలి ఉంటాడు. పోలీస్ అధికారిగా ఎంతమంది రౌడీలను చితక్కొట్టి ఉంటాడు. ఎందరు డాన్ల గుండెల్లో అలజడి రేపుంటాడు. డీజీపీగా రాష్ట్ర స్థాయిలో అరాచక ముఠాల వెన్నులో ఏ రేంజ్లో వణుకు పుట్టించుంటాడు. కాని పెళ్లాం వెన్నుపోటుకు బలయ్యాడు. బయటి ప్రపంచాన్ని ఎంత శాసించినా ఇంట్లో మాత్రం భార్య ముందు కనీసం శ్వాసించలేకపోయాడు. అసాంఘిక శక్తుల ముప్పును పసిగట్టి పాలకుల ప్రాణాలు కాపాడినా ఇంట్లోనే భార్య రూపంలో తిష్టవేసిన ప్రమాదాన్ని అంచనా వెయ్యలేకపోయాడు. ఆయుధాలతో ఆడుకున్నా పక్కలో బల్లాన్ని మాత్రం ఎదుర్కోలేకపోయాడు. రచ్చ గెలిచినా ఇంట్లో చచ్చిపోయాడు. కర్ణాటక మాజీ DJP ఓం ప్రకాష్ దారుణ హత్య అందర్నీ షాక్కు గురిచేసింది. దేశం మొత్తం అయ్యో అనుకుంది. భార్య పల్లవి పదునైన ఆయుధంతో విచక్షణారహితంగా దాడి చేసి భర్తను చంపింది. బెంగళూరులోని హెచ్ఎస్ఆర్ లేఅవుట్లోని నివాసంలో ఈ దారుణ ఘటన జరిగింది. రక్తపు మడుగులో శవమై కనిపించాడు ఓం ప్రకాష్. వందేళ్ల పగ ఉన్నట్టుగా భర్తను అత్యంత కిరాతకంగా హత్య చేసింది భార్య పల్లవి. ముందుగా కళ్లల్లో కారం కొట్టింది. 10 నుంచి 15 సార్లు ఓం ప్రకాష్ను కత్తితో పొడిచి చంపినట్లు తెలుస్తోంది. తల్లి ఇంత దారుణానికి తెగబడుతున్నా పక్కనే కూతురు కృతి మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండిపోయింది. చంపు చంపు అన్నట్టుగా తల్లిని మరింత ఉసిగొల్పింది. ఆదివారం లంచ్ టైం, బెంగళూరులోని హెచ్ఆర్ఎస్ నివాసం. భర్త ఓం ప్రకాష్ కోసం చేపల కూర వండింది భార్య పల్లవి. ఒకటి కాదు రెండు రకాల ఫిష్లను వండివార్చింది. భర్త కంచంలో కొసరు కొసరుగా వండించింది కూడా. కాని అంతలోనే ఏమైందో ఏమో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. భోంచేస్తూనే భార్యను ఓంప్రకాష్ తిడుతుంటే వడ్డిస్తూనే శాపనార్థాలు పెట్టింది భార్య పల్లవి. ఇంతలోనే కిచెన్లోకి వెళ్ళింది. కారం తెచ్చింది. చేపల కూరను ఇష్టంగా తింటోన్న భర్త ముఖంపైకి కారం పొడి చల్లింది. వెంటనే కత్తితో పొడిచింది. విచక్షణారహితంగా లెక్కలేనన్ని సార్లు పొడిచింది. అక్కడికక్కడే రక్తపు మడుగులో గిలగిలా కొట్టుకుంటూ ప్రాణం విడిచాడు మాజీ డీజీపీ. భర్తను చంపిన తర్వాత పైగదికెళ్లి తల్లి కూతురు తలుపేసుకున్నారు.
చావు బతుకుల్లో ఉన్నాడో అప్పటికే చనిపోయాడని నిర్ధారించుకున్నారో ఇద్దరూ గది నుంచి బయటకు రాలేదు. ఆవేశంలో దారుణం చేశాను, కొన ప్రాణం ఉందేమో హాస్పిటల్కి తీసుకెళ్దామన్న ఆలోచన చేయలేదు భార్య. మాజీ డీజీపీ ఇంట్లో ఏదో పెద్ద గొడవే జరుగుతోందని అరుపులు కేకలను బట్టి గుర్తించిన స్థానికులు రక్తపు మడుగులో ఉన్న ఓం ప్రకాష్ శవాన్ని చూసి షాక్ అయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారమిచ్చారు. అలాగే కొడుకు కార్తీక్ ప్రకాష్కు ఫోన్ చేసి చెప్పారు. దీంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. అయితే అప్పటికే మాజీ డీజీపీ చనిపోయాడని గుర్తించారు. భార్య, కూతురు అదే ఇంట్లో ఒక గదిలో ఉన్నట్టు గుర్తించారు. ఓం ప్రకాష్ కొడుకు కార్తీక్ ప్రకాష్ తల్లి, సోదరిపైనే అనుమానాలు వ్యక్తం చేశాడు. వారిద్దరే తండ్రిని చంపారని ఆరోపించాడు. స్వయంగా తన తల్లి పల్లవి తండ్రిని చంపుతానని ఎన్నోసార్లు బెదిరించిందని చెప్పాడు. కొడుకు ఫిర్యాదు మేరకు పల్లవి, కృతిలపై కేసు నమోదు చేశారు పోలీసులు. తానే చంపినట్టు విచారణలో అంగీకరించిందట పల్లవి. ఘటనా స్థలంలో పదునైన ఆయుధాన్ని స్వాధీనం చేసుకున్నారు.
4:30, we got an information regarding this particular incident. The Hoysala vehicle attended immediately. We came to know about this incident of death of our ex-DG and IGP, Sri Om Prakash. Currently, the son of Mr. Om Prakash, he has been contacted. He is giving a complaint against this particular incident. Once the complaint is given, FIR will be registered and further investigation to the case will be taken up.
మాజీ పోలీస్ బాస్నే కసాకసా తూట్లు పొడిచింది భార్య. అరెస్టయింది. ప్రాథమిక విచారణలోనే నేరం ఒప్పుకుంది. ఇంతటితో కేసు అయిపోయింది అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఇందులో చాలా అనుమానాలు తెరపైకొస్తున్నాయి. భర్తను ఎందుకు హత్య చేసింది, పెళ్ళాం మోటో ఏంటన్నది ఒక ప్రధాన అంశమైతే, ఇందులో బయటివారు ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారా అనేది కీలకమైన అనుమానం. బలంగా ఉన్న డీజీపీని ఇద్దరు మహిళలు చంపడం అంత ఈజీ కాదు. అందుకే ఎవరి సాయంతోనైనా చంపిందా అనే యాంగిల్లోనూ పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇలాంటి డౌట్ రేజ్ కావడానికి కారణం ఆమె వాట్సాప్ చాటింగ్. భర్తను పొడిచి చంపిన భార్య Pallavi "I have finished monster" అంటూ ఒక మాజీ డీజీపీకి వాట్సాప్ మెసేజ్ పెట్టింది. దీంతో ఎవరా మాజీ ఐపీఎస్ అధికారి అనేది చర్చ జరుగుతోంది. పక్కా ప్లాన్. మాజీ డీజీపీ ఓం ప్రకాష్ను మాటామాటా పెరగడంతో ఆవేశంలో చంపినట్టు లేదు, పకడ్బందీ ప్రణాళికతో హత్య చేసినట్లు తెలుస్తోంది. పోలీస్గా రౌడీలను గడగడలాడించిన ఓం ప్రకాష్ ఈ గయ్యాళి భార్య పోరు పడలేక సొంతింటిని వదిలి తన సోదరింటికెళ్లాడు.
చాలా రోజులు అక్కడే ఉన్నాడు. అయితే కూతురు కృతి రానాన్న మనింటికి అని చెప్పేసరికి హెచ్ఎస్ఆర్ లేఅవుట్లోని ఫ్లాట్కొచ్చాడు. శవమై తేలాడు. అంటే చంపాలన్న ప్లాన్లో భాగంగానే ఓం ప్రకాష్ను రప్పించారా అనే సందేహం పెరుగుతోంది. ఇంట్లోని గొడవలను వీధిలోకి తెచ్చిన భార్య పల్లవి హత్యకు కొన్ని రోజుల ముందు వాట్సాప్ గ్రూపుల్లో అరిచి గోల పెట్టింది. పోలీస్ ఫ్యామిలీ గ్రూపుల్లో భర్తకు వ్యతిరేకంగా మెసేజ్లు పెట్టింది. అత్యంత అధునాతనమైన తుపాకులతో తన భర్త ఇంట్లో తిరుగుతున్నాడని, తనకు తన కూతురుకు ఆయన నుంచి ప్రాణహాని ఉందని వాట్సాప్ గ్రూపుల్లో పోస్టుల మీద పోస్టులు పెట్టింది. ఇది జరిగిన కాసేపటికే శవమై తేలాడు మాజీ డీజీపీ. ఆత్మరక్షణ కోసమే భర్తను చంపానన్న భావన కలిగించేందుకే భర్త నుంచి ప్రాణహాని ఉందని కలరింగిచ్చిందా అనే సందేహాలు ఉత్పన్నమవుతున్నాయి. తన తల్లి వారం రోజుల నుంచి చంపుతానని తండ్రిని బెదిరిస్తోందని స్వయంగా కొడుకు కార్తీక్ వెల్లడించాడు. ఇద్దరి గొడవలు వినలేకే తాను దూరంగా మరో ఇంట్లో ఉంటున్నానని చెప్పాడు. అంటే భార్య పల్లవి భర్తను చంపాలని ముందే డిసైడ్ అయింది. అందుకే ఎక్కడో తన సిస్టర్ ఇంట్లో ప్రశాంతంగా ఉన్న భర్తను రప్పించి ఆయనకిష్టమైన చేపల పులుసు వడ్డించి చేపలను తరిగినట్టుగా భర్త ప్రాణాన్ని తరిగేసింది. పోలీస్ శాఖలో అత్యున్నత స్థాయికి ఎదిగిన భర్త పట్ల ఎంతో గర్వంగా ఫీలవ్వాల్సిన భార్య పల్లవి ఎందుకు చంపిందన్న దానిపై రకరకాల వాదనలు చక్కర్లు కొడుతున్నాయి. భర్త తీరు నచ్చక అని కొందరంటే, ఆర్థిక వివాదాలు ప్రధాన పాత్ర పోషించాయని ఇంకొందరు చెబుతున్నారు. కొడుకు కార్తీక్ మాత్రం తన తల్లి స్కిజోఫ్రేనియా అనే మానసిక వ్యాధితో బాధపడుతోందన్నాడు. దీంతో మాజీ డీజీపీ హత్యకు కారణమేంటి అనే చర్చ సస్పెన్స్ థ్రిల్లర్ను తలపిస్తోంది.
మాజీ డీజీపీ ఓం ప్రకాష్ ని భార్య పల్లవి ఎందుకంత దారుణంగా హత్య చేసింది? కొన్ని రోజుల నుంచి వారింట్లో జరుగుతున్న యుద్ధమేంటి? ఆర్థిక వ్యవహారాలే కారణమా? అంతకు మించినవేమైనా ఉన్నాయా?
బీహార్ రాష్ట్రంలోని చంపారన్కు చెందిన ఓం ప్రకాష్ 1981 బ్యాచ్ ఐపీఎస్. ఆయన కర్ణాటక రాష్ట్రం బళ్ళారిలోని హరపనహళ్లిలో ఏఎస్పీగా కెరీర్ ప్రారంభించారు. శివమొగ్గ, ఉత్తర కన్నడ, చిక్మంగళూరు జిల్లాల్లో ఎస్పీగా పనిచేశారు. కర్ణాటక విజిలెన్స్ సెల్ ఎస్పీ, లోకాయుక్తలో పదవులు, అగ్నిమాపక సేవల డీఐజీ, సిఐడి, ఐజీపీ వంటి కీలక పదవులు నిర్వహించారు. 2015 మార్చి 1న కర్ణాటక డీజీపీగా పదోన్నతి పొందారు. 2017లో పదవీ విరమణ చేశారు. ఓం ప్రకాష్కు భార్య పల్లవి, ఇద్దరు పిల్లలు కార్తికేయ, కృతిక. కొన్ని రోజుల నుంచి కుటుంబంలో ఆస్తుల గురించి గొడవలు జరుగుతున్నాయి. కొంత ఆస్తిని బంధువులకు ఒకరికి రాసిచ్చాడని భర్తపై రగిలిపోయింది భార్య పల్లవి. అంతేకాదు, మిగతా ఆస్తి మొత్తం కొడుకు కార్తీక్కు రాసిచ్చేయడానికి సిద్ధమయ్యాడని భార్య ఆరోపిస్తోంది. తనకు తన కూతురుకు ఆస్తిలో చిల్లి గవ్వ దక్కకుండా కుట్ర చేస్తున్నాడని ఆమె ప్రధాన ఆరోపణ. ఇలాగైతే తాము రోడ్డున పడతామని భావించిన పల్లవి ఆయన్ను చంపేందుకు కుట్ర చేసిందన్నది ఒక ఆరోపణ. మాజీ డీజీపీ ఓం ప్రకాష్కు అప్పులు పెరిగిపోయాయన్నది ఆలు మగల మధ్య గొడవకు మరో కారణమని స్థానికంగా చర్చ జరుగుతోంది.
ఓం ప్రకాష్ ఎడాపెడా అప్పులు చేశాడని, అటు బ్యాంకులు, వ్యాపారుల నుంచి తీవ్ర ఒత్తిడి పెరిగిందనే వాదన ఉంది. అయితే ఆ అప్పులు కూడా చేసింది భార్య చికిత్స కోసమేనని తెలుస్తోంది. మానసిక వ్యాధితో బాధపడుతోన్న భార్యకు ఖర్చు చేసేందుకు లక్షలకు లక్షలు అప్పులు చేశాడు. తన కోసమే తన భర్త ఇంత అప్పు చేశాడని భావించని భార్య ఆస్తులు వేరే వారికి రాసిచ్చేస్తున్నాడన్న అనుమానం, ఆక్రోశంతో ఏకంగా భర్తనే చంపేసింది.
The case is registered, a detailed investigation will be taken up. Every single aspect that pertains to the background of this particular case will be investigated, and we will be able to know what exactly is the reason behind that. From the initial information that is there, that things may be internal in nature, but we are still to... But still we see all these things will take time to be determined. But yes, every single aspect that will be ensured to be looked into, and then only we'll be in a position to tell exactly what exactly happened. It seems that some sharp weapon has been used because there's a lot of blood loss, because of which that it seems the death has happened.
చంపిన తర్వాత కూడా చాలా నాటకాలాడింది. కళ్లల్లో కారం కొట్టడమే కాదు, అదే కారాన్ని ఆధారాలను చెరిపేందుకు వాడింది. ఆనవాళ్లేవి చిక్కకుండా జాగ్రత్త పడాలని ప్లాన్ వేసింది. ఆయన్ను పొడిచి చంపి ఆ తర్వాత తన ఫ్రెండ్ మాజీ ఐపీఎస్ అధికారి భార్యకు కాల్ చేసింది. ఆ రాక్షసుడిని చంపేశానని చెప్పింది. ఈ విషయాలను స్వయంగా పోలీసులే వెల్లడించారు. తన భర్తకు భార్య, కూతురంటే అస్సలు ఇష్టం లేదని గోల చేసేది పల్లవి. కొడుకు కోడలిపై వల్లమాలిన అభిమానం చూపే ఓంప్రకాష్ తనను మాత్రం చులకనగా చూడడాన్ని భరించలేకపోయానంటోంది. మాజీ డీజీపీ దారుణ హత్య పోలీసులకు సవాల్గా మారింది. తల్లి కూతుళ్లను అరెస్ట్ చేసిన పోలీసులు ఈ మొత్తం వ్యవహారంలో మూడో వ్యక్తి ఎవరైనా ఉన్నారా అనే కోణంలోనూ విచారిస్తున్నారు.
మనోవ్యాధికి మందులేదని పెద్దలు చెబుతుంటారు. స్కిజోఫ్రెనియా కూడా ఇంతే. మాజీ డీజీపీ భార్య పల్లవి కొన్నాళ్లుగా ఇదే మానసిక జబ్బుతో బాధపడుతోంది. లక్షలకు లక్షలు అప్పులు చేసింది ఈమె ట్రీట్మెంట్ కోసమే. ఈ సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నవారు తన బతికింతే అనే ఓ రకమైన భావనలోకి వెళ్లిపోతారు. తమదైన ఒక ప్రపంచాన్ని ఊహించుకుంటారు. వింత ప్రవర్తనలతో కాలం వెళ్లదీస్తుంటారు. ఈ స్థితిని స్కిజోఫ్రెనియా అంటారని నిపుణులు చెబుతుంటారు. దీన్నుంచి బయటకు రావడానికి ఏం చెయ్యాలో అర్థం కాక తీవ్రమైన ఒత్తిడికి లోనవుతారు. ఈ ఆలోచనలు ఒక్కోసారి మరింత ఎక్కువై ఆత్మహత్యలు చేసుకునే ప్రమాదమూ ఉంది. ఒక్కోసారి భయంతో హత్యలకు తెగబడుతున్నారు. స్కిజోఫ్రెనియా ఫలానా అంశం వల్లే వచ్చింది అనడానికి కారణాలు చెప్పడం కష్టం. అయితే జన్యుపరమైన, పర్యావరణ, బ్రెయిన్ కెమిస్ట్రీలో మార్పులు, పరిస్థితుల ప్రభావం వల్ల ఈ వ్యాధి రావచ్చంటున్నారు నిపుణులు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 2,40,00,000 మంది స్కిజోఫ్రెనియాతో బాధపడుతున్నారు. అందులో ప్రతి 300 మందిలో ఒకరిని ప్రభావితం చేస్తుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ఈ వ్యాధి బారిన పడిన రోగి వాస్తవ ప్రపంచానికి, పరిస్థితులకు దూరంగా బతికేస్తుంటారు. వయస్సు, జెండర్, వృత్తిపరంగా ఎటువంటి సంబంధమూ లేకుండా ఎవరైనా సరే ఈ వ్యాధి బారిన పడే అవకాశముంది. ఒకవేళ 18 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసులో ఉన్నవారు ఈ వ్యాధి బారిన పడితే అది జీవితాంతము పీడిస్తుందని వైద్య నిపుణులు చెబుతారు. అయితే పల్లవికి ఈ మానసిక వ్యాధి ఏ స్థాయిలో ఉంది, హత్యకదే కారణమా అనే వారికి కొందరు కొన్ని ప్రశ్నలను సంధిస్తున్నారు. సోదరి ఇంటికి వెళ్లిన ఓంప్రకాష్ను రప్పించడం వెనుక పల్లవికి పక్కా మర్డర్ ప్లాన్ ఉందని కొందరు అనుమానిస్తున్నారు. అలాగే భర్తకిష్టమైన చేపల పులుసును వండించడం, తింటున్న క్రమంలోనే కళ్లల్లో కారం కొట్టడం, చంపడం జరిగిపోయాయి. సాక్ష్యాలు దొరకకుండా కారం చల్లిందని అంటున్నారు. తన భర్త నుంచి ప్రాణహాని చెప్పడం ద్వారా ఒకవేళ హత్య చేసినా సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసమేనన్న కలరింగ్ ఇచ్చేందుకేనని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. స్కిజోఫ్రెనియాతో బాధపడే వారికి ఇంత చైతన్యం, ఇన్ని ప్రణాళికలను రూపొందించుకునే నైపుణ్యము ఉంటుందా అని ప్రశ్నించేవారు ఉన్నారు. హత్య కేసు నుంచి బయటపడేందుకు మానసిక జబ్బును తెరపైకి తెస్తున్నారా అనేవారు ఉన్నారు. అంతేకాదు, అన్నిటికన్నా పెద్ద అనుమానం, హత్య చేసింది కేవలం తల్లేనా, కూతురు కూడా సహకరించిందా, లేదంటే మూడో వ్యక్తి సైతం ఉన్నాడా? ఎందుకంటే అంత బలమైన వ్యక్తిని భార్య నిలువరించడం అంత సులభం కాదు. ఈ ఇద్దరే కాకుండా మరెవరైనా సహకరించారా అనే సందేహాలు పెరుగుతున్నాయి. మొత్తానికి ఈ మధ్య హై ప్రొఫైల్ హత్య కేసులు సంచలనం సృష్టిస్తున్నాయి. కూరగాయలను తరిగేస్తున్నట్టుగా భర్తలను తరిగేస్తున్నారు భార్యలు. ఉన్నత స్థాయి కుటుంబాల్లో ఇలాంటి భయానక చేష్టలే కనిపిస్తున్నాయి. డీజీపీ భార్యగా ఉన్న పల్లవిలో ఏమాత్రం సహనం లేదు. జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూసిన భర్త పట్ల గౌరవమూ లేదు. హత్యలు చేసిన నిందితులను భర్త బోనెక్కించడం చూసిన పల్లవి తాను మాత్రం తప్పించుకుంటానని భావించింది. చివరికి పోలీసుల విచారణలో నిజం కక్కేసింది. కటకటాల పాలైంది.